నన్ను ఫాలో చేస్తున్న నా ఫాలోవర్స్ కి ధర తక్కువలో ఉండాలని కేవలం 200 రూపాయలకే గజం చొప్పున సాగులో ఉన్న వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. Hello friends, welcome to Srinivasa Chary properties. ఈ రోజు మీకోసం ధర తక్కువలో ఉన్న వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం 8 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఒక ఎకరం ధర వచ్చేసి కేవలం 10 లక్షల రూపాయలకే ఇవ్వనికి రెడీగా ఉన్నారు. మీ సర్కిల్లో ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకు ఈ వీడియోను ట్యాగ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా పేజీని ఫాలో చేయండి. ఇది విలేజ్ టు విలేజ్ కాబోయే బీటీ రోడ్ కు ఆనుకొని ఉండడం వల్ల ఇన్వెస్ట్మెంట్ చేసినా మనకు రిటర్న్స్ రావడం జరుగుతుంది. ఒకవేళ తీసుకున్నా కూడా కౌలు పరంగా మనకు డబ్బులు రావడం జరుగుతుంది. ఎదురుగా మనకు బత్తాయి తోట ఉంది, చుట్టుపక్కల పొలాలు కూడా ఉన్నాయి. దీనికి రైతు బంధు పడుతుంది, కేసీఆర్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. ఇది మన తెలంగాణ రాష్ట్రంలోని జోగులాంబ గద్వాల జిల్లా నుండి 35 కిలోమీటర్ల దూరంలో, కర్నూలు టు రాయచూరు రోడ్డు నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి ఎకరం ధర వచ్చేసి కేవలం 10 లక్షల రూపాయలకే ఇవ్వనికి రెడీగా ఉన్నారు. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే పైనున్న నెంబర్ కి కాల్ చేయండి.